పాయకరావుపేట నియోజకవర్గంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు పీఆర్సీ పాత బకాయిలు ఇవ్వాల్సిన ఐదు డీఏలను తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలని యూటీఎఫ్ మరియు ఏపీటీఎఫ్ ఉపాధ్యాయులు పేర్కొన్నారు. ఈ మేరకు స్థానిక వైజంక్షన్ వద్ద నుంచి పాయకరావుపేట పట్టణం గుండా తహసీల్దార్ కార్యాలయానికి శాంతియుత బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని తమకు న్యాయం చేయాలంటూ మీడియా ముందు వాపోయారు. ఈ కార్యక్రమంలో Ramachandramurthy, Ramana, Rajesh, S C S T union తరపున Y Anandarao, K Srinu, S Chaitanya తదితరులు పాల్గొన్నారు.
పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం తెలియజేయాలని చెప్పేసి నిర్ణయించాం. దానికి కారణం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదిహేను నెలలుగా ఉద్యోగ ఉపాధ్యాయులకి ఒక్క న్యాయమైన డిమాండ్ దేన్ని కూడా పరిష్కరించినటువంటి దాఖలాలు లేవు. అనేక పర్యాయాలు ప్రభుత్వానికి విన్నపాలు తెలియజేసినప్పటికీ కూడా ఈ రోజు వరకు కూడా ఏ రకమైనటువంటి స్పందన లేదు. అంతేకాకుండా విద్యారంగాన్ని పునర్రిలేటెడ్గా చేసేటటువంటి తొమ్మిది రకాల పాఠశాలల వ్యవస్థను తీసుకొచ్చారు. ఈ వ్యవస్థ ద్వారా విద్యారంగం పూర్తిగా అడుగంటిపోతూ ఉంది. మరి దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉద్యోగ ఉపాధ్యాయులుగా మా మీద ఉంది కాబట్టి దాని గురించి కూడా మేము ఈ సందర్భంగా పోరాటం చేస్తున్నాం. అలాగే ప్రభుత్వం మా యొక్క న్యాయమైన డిమాండ్లను అర్థం చేసుకొని సమీప భవిష్యత్తులో ఇలాంటి పోరాటాలకి అవకాశం లేకుండా వాళ్ళు మా మా యొక్క డిమాండ్లన్నింటినీ కూడా సానుకూలంగా పరిష్కరించాలని చెప్పేసి కోరుతున్నాం. అలాగే మేము రేపు పొద్దున ఈ ఈ యొక్క నిరసనని పట్టించుకోని పక్షంలో రేపు ఏడవ తారీఖున పెద్ద ఎత్తున విజయవాడలో ధర్నా కార్యక్రమం నిర్వహించనున్నాం. అది మరొక బీఆర్టీఎస్ ఉద్యమానికి దారి తీయకూడదని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకసారి ఇంటిమేట్ చేస్తున్నాం. కాబట్టి అలాంటి పరిస్థితి తీసుకురాకుండా సానుకూలమైన వాతావరణంలో మా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలను పిలిచి మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని న్యాయబద్ధంగా పరిష్కరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాం. పీఆర్సీ కమిషన్ వెంటనే ప్రకటించాలి, ఐఆర్ ప్రకటించాలి, ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలి. అలాగే డిఏలను మాకు పెండింగ్ ఉన్నటువంటి నాలుగు నాలుగు డిఏలను కూడా వెంటనే ప్రకటించాల్సి ఉంది. అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులకి బాకీ ఉన్నటువంటి ముప్పై వేల కోట్ల రూపాయల బకాయిలను, ఆర్థిక బకాయిల్ని మేము దాచుకున్న సొమ్మది, దాన్ని కూడా తక్షణం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మరి కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా పదహారు పదిహేడు నెలలు కావస్తుంది. ఆయన ఎలక్షన్
హామీగా
హామీలుగా మేము వచ్చిన వెంటనే ఆయన ఎన్నికల హామీ ఇచ్చారు. ఇప్పటికి వచ్చి సుమారుగా పదహారు నెలలు అయింది. ఇప్పుడు పిఆర్సీ కమిషన్ చైర్మన్ రాజీనామా చేసి పదిహేను నెలలు అవుతుంది. ఇప్పటికి వచ్చి కమిషన్ వేయలేదు. ఇది ఉద్యోగులకి చాలా ఆందోళన కలిగిస్తుంది. దాంట్లో భాగంగా మాకు రాష్ట్ర సంఘం ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈ ఫ్యాప్టో పిలుపు మేరకు అన్ని డివిజన్ కేంద్రాల్లో ఈ రోజు మరి బైక్ ర్యాలీ చేస్తున్నాం. రేపు ఈ బైక్ ర్యాలీ తర్వాత ఇంకా స్పందించకపోతే రేపు పదిహే ఏడో తారీఖున మరి విజయవాడలో ధర్నా ధర్నా చౌక్ దగ్గర భారీ ఎత్తున భారీ ఎత్తున చాలా ధర్నా నిర్వహిస్తాం. మరి ప్రభుత్వం వెంటనే మరి మా న్యాయమైన కోరికల్ని, మరి డిఎల్ లేవు, మరి ఐఏ పిఆర్సీ లేదు, ఐఆర్ లేదు, మరి రేట్లు చూస్తే విపరీతమైన రేట్లు పెరిగిపోయాయి. మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఈ కూటమి ప్రభుత్వం వెంటనే కమిషన్ వేసి వెంటనే ఐఆర్ ప్రకటించవలసిందిగా మా ఉద్యోగుల తరపుని డిమాండ్ చేస్తున్నాం.
రావాల్సిన ప్రయోజనాలన్నీ కూడా ప్రభుత్వం చిన్న చూపు చూసి మాకు వచ్చే మార్గం చూపించడం లేదు. మరి మేము ఒకటిన్నర సంవత్సరాలు తీవ్ర ఆవేదన మనసులో దాచుకుని ఈ రోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వంలో వచ్చింది. ఇది ప్రభుత్వ విధానాల పట్ల నిరసనే గాని ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. ఉపాధ్యాయులు ప్రభుత్వంలో భాగం. మీరు నిర్మించే బంగారు భవిష్యత్తులో విద్యార్థులకు మేము అందించే విద్య ఎంత ఉపయోగమో మీరు మా ఉపాధ్యాయులకు ఇచ్చే ప్రాముఖ్యతను బట్టి ఆధారపడి ఉంటుంది. దయచేసి ఈ ప్రభుత్వం ఉపాధ్యాయుల యొక్క ఆవేదనను మనసుతో అర్థం చేసుకుని మాకు రావాల్సిన బకాయిలు, ఇది మా కష్టార్జితం, మేము దాచుకున్న సొమ్ము, మాకు రావాల్సిన హక్కుల్ని మీరు ఆపకుండా మా హక్కుల్ని మాకు ఆర్థిక రూప ప్రయోజనాల రూపంలో మీరు అందజేస్తే ఉపాధ్యాయుల లోకం అంతా మీకు రుణపడి ఉంటుంది. మరి రేపు ఏడో తారీఖున విజయవాడలో చేయబోయే ఫ్యాప్టో ధర్నా కూడా ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వ విధానాల పట్ల వ్యతిరేకతే. దయచేసి ఈ విషయాన్ని ఈ నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నాం. సామాన్య ప్రజానికానికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మీ విద్యార్థులకు బంగారు భవిష్యత్తు అందించాలంటే ఉపాధ్యాయుల యొక్క ఈ ఆవేదనను తొలగించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ప్రభుత్వానికి ప్రభుత్వానికి కూడా మీరు కూడా మా తరపున విన్నవించి మా ఈ సమస్యలు పరిష్కరించడానికి మీరు కూడా సహకరిస్తారని కోరుచు జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్.